హాయ్ అండి, welcome back to my channel Bhimavaram Vantashala. India's taste and healthy recipe అండి. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ గోదావరి ఆంధ్ర మామిడికాయ చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు ప్రాంతానికి తగ్గట్టుగా ఒక్కొక్క రకంగా చేస్తారండి. ఈరోజు నేను చేసి చూపిస్తానండి ఫిష్ కర్రీ. ఇంకా ట్రై చేయండి, రుచి చూసిన వాళ్ళు వావ్ అనాల్సిందే అండి. Let's start the recipe అండి. ఇక్కడ నేను వన్ కేజీ క్లీన్ చేసి ఫిష్ తీసుకున్నా అండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మెయిన్గా మ్యాంగో ఉండాలండి, టేస్ట్ అయితే ఫిష్ కర్రీలో సూపర్ ఉంటుందండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support and subscribe my channel. ముందుగా వెడల్పాటు ఒక గిన్నె పెట్టుకోవాలండి చేపల పులుసుకి. ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత యాలక్కాయలు, లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మసాలా స్పైసెస్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి ఆయిల్లో. ఆనియన్స్ వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి, మీ స్పైసీ తగ్గట్టుగా. వీడియోలో చూపిస్తున్నట్టు ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలండి. మొత్తం మసాలా అంతా ఆనియన్స్కి పట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈ మసాలా అంతా ఫ్రై అవుతుంది బాగా. ఈ మసాలా ఆనియన్ అంతా ఫ్రై అయిన తర్వాత ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలండి. కర్రీ అనేది ఎప్పుడు కూడా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుందండి, ఎక్కువసేపు మగ్గించడం వల్ల. ఆనియన్ మిర్చి టమాటో బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో మూడు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి, మీ రుచికి తగినంతగా. సాల్ట్ వేసిన తర్వాత కొరియాండర్ పౌడర్ వేసుకోవాలండి. మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. కొరియాండర్ పౌడర్ వేసిన తర్వాత కసూరి మేతి వేసుకోవాలండి. ఇది వేసుకుంటే చేపలు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కసూరి మేతి కూడా వేసిన తర్వాత ఫిష్ మసాలా వేసుకోవాలండి.
ఫిష్ మసాలా వేసిన తర్వాత కొంచెం పుదీనా ఆకులు వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పటి వరకు వేసిన మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. బాగా టేస్ట్ వస్తుందండి ఫిష్ కర్రీ. ఆనియన్ మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో చింతపండు రసం వేసుకోవాలండి. చింతపండు రసం వేసిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ కూడా వేసుకోవాలండి. మొత్తం పెద్ద బౌల్ అయితే చక్కగా నీట్గా ఉడుకుతాయండి, చిన్న బౌల్ అయితే సరిగ్గా ఉడకవు. కొంచెం ఫిష్ కర్రీ అంటే పెద్ద బౌల్లో పెట్టుకోవాలి. ముక్కలను ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. పుదీనా వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది వేసుకోవడం వల్ల ఫిష్ కర్రీ చాలా సూపర్ అండ్ టేస్టీగా ఉంటుందండి. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు ఇట్లా నీట్గా వీడియోలో చూపిస్తున్నట్టు మగ్గించుకోవాలండి చేపల పులుసుని. గోదావరి మామిడికాయ చేపల పులుసు అయితే రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. మెయిన్గా మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఎలా ఉందో తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe. Video చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ ఇవ్వడం వల్ల అందరికీ చేరుతుంది వీడియో.